రెండవ దినవృత్తాంతములు 6వ అధ్యాయము 13వ వచనంలో, సమాజముగా కూడి ఉన్న ఇజ్రాయేలీలందరి ఎదుటను మోకాళ్ళుని చేతులు ఆకాశము వైపు చాపి సొలొమోను ఇట్లని ప్రార్థన చేసెను. సొలొమోను దావీదు కుమారుడు. దావీదు మందిరాన్ని దేవునికి ఒక నివాస స్థలాన్ని ఏర్పరచాలని ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుడు అట్లా కాదు, నువ్వు యుద్ధం చేసి రక్తాన్ని ఒలికించావు, నీ కుమారుడైన సొలొమోను మందిరాన్ని కట్టిస్తాడు అని దేవుడు చెప్పాడు. సొలొమోను మందిరాన్ని కట్టించిన తరువాత మందిర ప్రతిష్ట సమయంలో ఈ ప్రార్థన చేశాడు. అంటే మందిరం కట్టించడం అయిపోయింది. ఈ ప్రార్థనలో నీ ప్రజలు అంటే ఇజ్రాయెల్ ప్రజలు ఈ మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి ఇజ్రాయేలుల దేవా వారి ప్రార్థన అంగీకరించుము. నీ సేవకుడైన నేను చేసినప్పుడు కానీ, భవిష్యత్తులో వచ్చే సేవకులు కానీ, లేకపోతే ఇండివిజువల్గా ఒక మనిషి అయినా ఈ మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు వారి ప్రార్థనని ఆకాశం నుండి విని అంగీకరించమని చెప్తున్నాడు. ఆ తర్వాత ఇజ్రాయేలీల ప్రజలు కానివారు అంటే పొరుగు దేశం నుంచి వస్తారు కదా, ఆ మందిరం చాలా గొప్ప మందిరం అది. వాళ్ళు కూడా వారి యొక్క బాధల్ని నీ వైపు తిరిగి చెప్పుకున్నప్పుడు వారి యొక్క మొరను కూడా వినుమని ప్రార్థన చేస్తున్నాడు. ఈ వచనం మనకి 32, 33లో కనిపిస్తుంది. మరియు నీ జనులైన ఇజ్రాయేళ్ళ సంబంధులు కాని అన్యులు అంటే వేరేవారు నీ ఘనమైన నామమును గూర్చియు నీ బాహుబలమును గూర్చియు చాచిన చేతులను గూర్చి వినిన వారై దూరదేశము నుండి వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి విన్నపము చేసినప్పుడు నీ నివాస స్థలమగు ఆకాశము నుండి నీవు వారి ప్రార్థనను అంగీకరించి నీ జనులకు ఇజ్రాయేలు తెలుసుకొనినట్లు భూజనులందరూ నీ నామమును తెలుసుకొని నీ యందు భయభక్తులు కలిగి నేను కట్టిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టడాన్ని గ్రహించినట్లుగా ఆ అన్యులు నీకు మొరపెట్టిన దానిని నీవు దయచేయుగాక అని చెప్తున్నాడు.
అంటే ఈ మందిరానికి వచ్చి నీ ప్రజలైన ఇశ్రాయేలు వారి వాళ్ళు కానీ, లేకపోతే పొరుగువారు దూరదేశం నుంచి వీళ్ళ జనంలో కాని వారు కానీ వచ్చి ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఆకాశము నుండి వారి ప్రార్థన అంగీకరించని మందిరం కట్టించిన తర్వాత దేవుడితో మొరపెడుతున్నాడు. ఆ తర్వాత ఆకాశము మహాకాశము నిన్ను పట్టజాలవే. 18, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టున? దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థనను విన్నపము లక్ష్యముంచి నీ సేవకుడైన నేను చేయు ప్రార్థన పెట్టు మొరను ఆలకించమని కూడా తన గురించి కూడా చేసుకుంటున్నాడు. సో సొలొమోనుకి ఉన్న జ్ఞానం ఏంటంటే దేవునికి ఆకాశ మహాకాశంలో ఆయన పట్టజాలవు. సొలొమోను కట్టించిన మందిరం చాలా పెద్దది అయినా కానీ సొలొమోను చెప్తున్నాడు, ఈ మందిరం ఏ పాడిది నీకని తగ్గింపుతో నా ప్రార్థన కూడా ఆలకించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. మా నాన్న దావీదుకి నువ్వు మాట ఇచ్చావు. 15వ వచనం, నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చావు, నీ కొడుకు కడతాడు మందిరం అనేదాన్ని ఇప్పుడు నేను చూస్తున్నా, కట్టడం కూడా జరిగింది. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చు దేవుడవు. నీవు ఇంకోటి కూడా చెప్పావు నా తండ్రి అయిన దావీదుతో, ఏమని? నీ కుమారుల్లో వారు యథార్థంగా నడుస్తూ ఉంటే, నీతిని అనుసరించి నడుస్తూ ఉంటే, నీ తరములో ఎల్లప్పుడు కూడా రాజు ఉంటానే ఉంటాడని కూడా మాట ఇచ్చావు. వాళ్ళు నడవకపోయారా వారిని చెదరగొడతానని కూడా మాట ఇచ్చావు. దాన్ని స్థిరపరచు అని కూడా ప్రార్థన చేస్తున్నాడు. అంటే ముందేం జరుగుద్దో తెలియదు కదా. అంటే ఇప్పుడు సొలొమోను పరిపాలిస్తున్నాడు. ఇది యేసు ప్రభువారు రాక మునుపు దాదాపుగా 1000 సంవత్సరాల ముందు చేసిన ప్రార్థన. 950, 960 సంవత్సరాలు క్రీస్తు పూర్వం చేసిన దావీదు కుమారుడని సొలొమోను చేసిన ప్రార్థన. ఇక్కడ నీ ప్రజలు తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు, 22వ వచనంలో, ఎవడైనను తన పొరుగువాని ఎడల తప్పు చేసినప్పుడు అతని చేత ప్రమాణము చేయించుటకై అతని మీద ఒట్టు పెట్టబడి ఆ ఒట్టు ఈ మందిరమునందుండు నీ బలిపీఠం ఎదుటకు వచ్చినప్పుడు నువ్వు నీతి చొప్పున న్యాయాన్ని జరిగించు అని కూడా ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు నీతి న్యాయాలని జరిగించే దేవుడు కాబట్టి నీతిమంతులకి శిక్ష రాకుండా హాని చేసిన వాని తల మీదకి శిక్ష రప్పించని ప్రార్థన చేస్తున్నాడు. 23వ వచనం. అయితే పాపము చేసిన నీ ప్రజలు ఒప్పుకొని మళ్ళా నీ తట్టు తిరిగితే వారిని క్షమించని చెప్తున్నాడు. 24, నీ జనులైన ఇశ్రాయేలు నీ దృష్టి ఎదుట పాపము చేసిన వారై తమ శత్రుల బలమునకు నిలవలేక పడిపోయినప్పుడు వారు నీ యొద్దకు తిరిగి వచ్చి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమందు నీ సన్నిధిని ప్రార్థించి విన్నపము చేసిన ఎడల ఆకాశమందు నీవు విని నీ జనులైన ఇశ్రాయేలు చేసిన పాపమును క్షమించి వారికి వారి పితరులకు నీవిచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించుదువుగాక. అంటే నీ ప్రజలు పాపము చేసి వేరే దేశానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ బాధను అనుభవిస్తా పాపాన్ని బట్టి మళ్ళా బుద్ధి తెచ్చుకొని నీ వైపు, ఈ మందిరం వైపు అక్కడి నుంచి కూడా ఆలోచన చేస్తే నీ ప్రజలైన ఇజ్రాయెల్ పాపాలను క్షమించి ఆ బంధకాల నుంచి, వారి యొక్క దాసత్వంలో నుంచి, దాసత్వం చేస్తున్న ఆ దేశపు వారి ప్రజలకు వీరి పట్ల కనికరాన్ని దయచేసి వీరికి విడుదల అనుగ్రహించి మళ్ళా ఇక్కడికి తీసుకురా అని కూడా ప్రార్థన చేస్తున్నాడు. మిగతాది వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి వర్షం పడకపోయినా, కరువు వచ్చినా, అయ్యా మేము పాపం చేశాము అని వారు ఒప్పుకొని నీ తట్టు తిరిగినప్పుడు మళ్ళా వారికి వర్షాన్ని ఇవ్వు, వారికి మేలు చెయ్యి అని కూడా ప్రార్థన చేస్తున్నాడు. పాపము చేయని వాడెవడు లేడు. 36, పాపము చేయని వాడెవడు లేడు కనుక వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినప్పుడు నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగించగా చెరపట్టువారు వారిని దూరమైనట్టు కానీ సమీపమైనట్టు కానీ తమ దేశంలోకి పట్టుకొని పోగా వారు చెరకు పోయిన దేశమందు బుద్ధి తెచ్చుకొని మనస్సు తిప్పుకొని మేము పాపం చేసితిమి, దోషులమైతిమి, భక్తిహీనముగా నడిచితమని ఒప్పుకొని తాము చెరలో ఉన్న దేశమందు పూర్ణ హృదయంతో పూర్ణాత్మతోనూ నీ యొద్దకు మల్లుకొని తమ పితరులకు నీవిచ్చిన తమ దేశము మీదకిని నీవు కోరుకున్న ఈ పట్టణము మీదకిని నీ నామఘనత కోసము నేను కట్టించిన ఈ మందిరం మీదకిని మనస్సు తిప్పుకొని విన్నపము చేసిన ఎడల నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు వారి విన్నపములను ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించుదువు కాక. ఇది యోహాను రాసిన మొదటి పత్రికలో కూడా దీనికి సంబంధించిన మాట కనిపిస్తూ ఉంటుంది. మొదటి అధ్యాయం 8లో మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయము. మనము పాపము చేయలేదని చెప్పుకునే ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అని చెప్తూ 2వ అధ్యాయం మొదట్లో, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయుకుండుటకై ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను, ఎవడైనను పాపము చేసిన ఎడల. ఈ మాట నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. ఇది రక్షణ పొందిన వారు పాపము చేయకుండా ఉండాలని సంగతులు రాస్తున్నాడు లేఖ, జాగ్రత్త పడండి అని. పాపము చేస్తే దేవుడు న్యాయవంతుడు కాబట్టి ఇందాక సొలొమోను చేసిన వారికి శిక్ష వచ్చే అవకాశం అయితే ఉంది. అందుకని పాపం చేయకూడదని ఈ మాటలు రాస్తానని చెప్తున్నాడు, పాపం చేయవాకండే అని. ఒకవేళ మీరు పాపం చేస్తే మీకు క్షమాపణ ఉంది యేసుక్రీస్తులని ఇక్కడ మనం చదివాం. యేసుక్రీస్తు అని ఉత్తరవాది ఉన్నాడు. రక్షణ పొందిన తర్వాత నువ్వు పాపం చేసావని నీకు తెలిసినప్పుడు చేయాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, వెంటనే ప్రభువా నేను పాపం చేశాను, నన్ను క్షమించు అంటే దేవుడు వారిని చాలా లైక్ చేస్తాడు. ఎక్కువ సమయం నుంచి దాంట్లోనే కొనసాగుతూ దాంతోనే ఉన్నావు అనుకో, శిక్ష దాకా కూడా వెళ్ళిపోతాం. వెంటనే మనం రెస్పాండ్ అయినప్పుడు శిక్ష ఆయన వేస్తాడా వేయడనేది ప్రభువా కనికరించు, మనం చేయగలిగింది అది. నీ రక్షణ పోదు, బట్ నువ్వు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ప్రభు వైపు తిరగాలి. అక్కడ కూడా సొలొమోను ఆ ప్రార్థన చేస్తున్నాడు, ఎవరైనా నీ తట్టు తిరిగి పాపం చేసినప్పుడు కొన్నిసార్లు బంధకాల్లోకి వెళ్ళిపోతాం. నీ ప్రజలైన ఇజ్రాయెల్ వారు శత్రువుల యొక్క చెరలోకి వెళ్ళినప్పుడు, ఇక్కడ అపవాది యొక్క చెరలో బందీగా ఉంటావు అట్లానే, బట్ నీకొక నిరీక్షణ ఉంది. ఏంటంటే అది, నువ్వు వెంటనే పాపం ఒప్పుకొని ప్రభువు తట్టు తిరిగితే నిన్ను సమకూరుస్తాడు అనే మాటలు కూడా సొలొమోను చేసిన ప్రార్థనలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో రక్షణ పొందిన తరువాత నాలో పాపమే లేదు అనే తత్వానికి వస్తే కొంచెం ఆలోచించేయి. ఎప్పుడు పాపం చేస్తున్నామని కాదు, ఎప్పుడు పాపంలో ఉన్నామని కాదు. కొన్నిసార్లు పడిపోయినప్పుడు నువ్వు ధైర్యం తెచ్చుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు అనే ఉత్తరవాది నా పాపాలకి శాంతికరమై ఉన్నాడు. అలానే పాపం చేయవాక చెరలోకి వెళ్తావు, జాగ్రత్త అనేది కూడా రాస్తున్నాడు. సొలొమోను చేసిన ఆ ప్రార్థన ఆ కాలానికి తగిలింది. ఇప్పుడు కూడా దేవుని యొక్క మనస్తత్వాన్ని బట్టి అది వర్తిస్తుంది. ఇప్పుడు సొలొమోను కట్టించిన ఆ మందిరం అసలు లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు వారు పాపం చేసినప్పుడు బబులోను వారు సొలొమోను కట్టించిన మందిరాన్ని మొత్తం ధ్వంసం చేశారు. ఇక్కడ ఇప్పుడు ఆ మందిరానికి వచ్చి ప్రార్థన చెయ్యి అంటే ఆయన కట్టించిన ఒరిజినల్ మందిరం లేదు. ఆ తర్వాత రెండో మందిరాన్ని అదే ప్లేస్లో నెహెమ్యా, ఎజ్రా ఆ సమయంలో కట్టడం జరిగింది. చెర నుంచి వచ్చేసారు. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఉన్న మందిరం రెండో మందిరం. ఆ రెండో మందిరం కూడా ఇప్పుడు లేదు. యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత అంటే క్రీస్తు శకము 70వ సంవత్సరంలో రోమన్ సామ్రాజ్యం వాళ్ళు దాన్ని పడగొట్టేశారు. సో ఇప్పుడు ఆ మందిరంకి వెళ్ళి ప్రార్థన చేస్తానంటే ఒక గోడే ఉంటుంది. ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ ప్రజల వారు ఆ గోడ దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటూ ఉంటారు. మనకి క్రీస్తు రక్తములో మనమే మందిరం. ఎందుకంటే దేవుడు మనలో నివసిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నాడు. మనకిప్పుడు రక్షించబడిన మనకి యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. బట్ పాపం చేయవా అంటే జాగ్రత్త లేకపోతే చేసే ప్రమాదం ఉంది. అంత ఈజీగా చెయ్యి, కానీ జాగ్రత్త లేకపోతే నువ్వు పాపం చేసినప్పుడల్లా పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచే అవకాశం ఉంది. క్రొత్త నిబంధనలో అయినా పదే పదే అదే పాపంలో ఉన్నావు అనుకో, చెరలోకి వెళ్ళిపోతావు. అందుకని పౌలు చెప్తా ఉన్నాడు, మనకు బుద్ధి కలుగుటానికే ఆ సంగతులు చెప్పబడ్డాయని. మొదటి కొరింథీ 10వ అధ్యాయం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభువులో మనం ఒక ఆత్మ మందిరంగా కట్టబడుతున్నాం. మనం అందరం కూడా ఇప్పుడు కనపడని ఒక మందిరంలాగా అందరం కట్టబడతా ఉన్నాం. అంతకుముందైతే ఒక బిల్డింగ్ సొలొమోను కట్టి దేవుడు కూడా చెప్పాడు ఆ సమయంలో, నేను అతి పరిశుద్ధ స్థలంలో నుంచి మీతో మాట్లాడతాను, అతి పరిశుద్ధ స్థలము కట్టించు, దాని పక్కన పరిశుద్ధ స్థలం ఉంది, దానికి పక్కన బలిపీఠమై ఉంటే మీరు బలులు అర్పించాలని అప్పుడు చెప్పారు. సో ఇప్పుడు మనకు ఆ మందిరం లేదు, మనం అందరం కూడా ఆత్మ మందిరం వల్లే కట్టబడుచున్నాం. పేతురు చెప్తున్నాడు మొదటి పేతురు 2వ అధ్యాయంలో, మనము ప్రభునామములో మన తండ్రిని అడిగింది కూడా ప్రభువే చెప్పాడు, మీరు నా నామంలో ఏది అడిగినా నేను చేస్తాను అని. సొలొమోను చేసిన ప్రార్థన దాంట్లో దేవుడికి ఏమని చేశాడంటే, నీ కన్నులు, నీ కనుదృష్టి, నీ చెవి ఎల్లప్పుడూ కూడా ఈ మందిరం తట్టు చూసి ప్రార్థన చేసే వారి వైపు ఉంచని ప్రార్థన చేశాడు ఆయన. ఇప్పుడు కూడా మన దేవుని యొక్క చెవి, కన్ను కూడా రక్షించబడిన బిడ్డలో తన గురించి, ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, విశ్వాసముతో నీతితో బ్రతకాలని ప్రయత్నం చేసే వారి యొక్క ప్రార్థనల వైపు ఆయన యొక్క చెవి, కనుదృష్టి ఉంది. ఈ మందిరంలో, దేవుని మందిరంలో అప్పుడు అన్యజనులు అంటే బయటి వాళ్ళు వచ్చి కూడా ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థన వినయ్యి అని సొలొమోను చెప్పాడు. మందిరానికి కూడా బయట వాళ్ళు ఇంకా రక్షణ పొందని వారు వస్తుంటారు. రక్షణ పొందని వారు కూడా వచ్చి మందిరానికి వాళ్ళ పక్కన కూర్చుంటూ ఉంటారు. ప్రభువు ఆయన నామ ఘనత కోసం వారి ప్రార్థన కూడా విని జవాబిస్తాడు. అయితే రక్షణ డిఫరెంట్. రక్షణ పొందాలని అంటే పాపాలు ఒప్పుకోవాల్సిందే. ప్రభు ఒక్కడే నాకు రక్షకుడని బాప్టిజం తీసుకోవాల్సిందే. కానీ మిగతాయి నాకు ఆరోగ్యం అంటే చెప్పాడు, ఆయన ఆరోగ్యం ఇస్తాడు. నువ్వు రక్షణ పొందితే ఆ ఆత్మ మందిరంలో ఒక భాగం అవుతావు. అది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నాం. ఒకటి, మనం ఎక్కడన్నా పాపం చేస్తుంటే ప్రభు నా పాపాన్ని క్షమించు, దాంట్లో మొహమాట పడేది ఏం లేదు. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సెటరేట్ అయిపోతాం ఆయన తట్టు తిరిగినప్పుడు. ఒప్పుకొని లోపల అలానే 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 ఉన్నామంటే ఇంకా బంధకాల్లోనే అక్కడక్కడే ఉండిపోతాం. పాప స్వభావం ఎప్పుడు మనకు ఉంటానే ఉంటుంది. రక్షించబడిన తర్వాత కూడా పాపం చేయకుండా చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే శత్రు యొక్క ఆధీనంలో కాలుకి వెళ్ళినప్పుడు మనం కూడా బంధకాల్లోకి వెళ్ళిపోవచ్చు. చాలా చాలా చేయకుండా ఉండటానికి చాలా జాగ్రత్త పడాలి. బట్ కొన్నిసార్లు ఒకవేళ పాపంలో పడి నువ్వు ఏంటబ్బా అయిపోయిందని అనుకోవాల్సిన పని లేదు. రిపెంటెంట్ హార్ట్, పశ్చాత్తాపంతో ప్రభు తట్టు తిరిగితే సొలొమోను చెప్పాడు, వారి పాపములు క్షమించి ఆకాశం నుండి నువ్వు వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారిని సమకూర్చుదువు కాక అని ప్రార్థన చేశాడు. మన ప్రభు కూడా మనం క్షమించి మళ్ళా రివైవల్ హార్ట్, తన ఆత్మని మనకిస్తారు, మళ్ళా నెమ్మది. చాలా ఈసారి చాలా జాగ్రత్త పడాలి మనం ఈరోజు ప్రార్థనలో. ప్రభువా, ఈ మందిరానికి వచ్చి ఫిజికల్గా ఈ లొకేషన్ వచ్చి నీ బిడ్డలు కానీ బయట నుంచి వారు వచ్చేవారు కానీ చేసే ప్రార్థన విను ప్రభువా అని మనం కూడా చేద్దాం ఫిజికల్గా. అంతేకాదు, రక్షించబడిన మనమందరం కూడా ఆత్మమందిరం, దేవుడు మనలో నివాసం ఉంటున్నాడు. ప్రభువా, మేము పాపము చేయటం వలన నీకు దుఃఖాన్ని కలిగించకుండా ఉండటానికి, పాపం చేసి మేము చెరలోకి వెళ్ళకుండా జాగ్రత్త పడటానికి మాకు సహాయం చేయి ప్రభువా. ఈ మందిరంలో నీవున్నావని నిన్నెరుగని వారు కూడా నీ యొక్క బాహుబలాన్ని, నీ యొక్క అద్భుత కార్యాలని ఐగుప్తు ప్రజల మధ్య నువ్వు చేసిన వాటిని దర్శించి వారు చూసి నీ మందిరానికి వస్తానికి వచ్చినప్పుడు సొలొమోను ఏం చెప్పాడు? వారి ప్రార్థన కూడా అన్యజనుల ప్రార్థన వినని చెప్పాడు. మన జీవితంలో కూడా ప్రభు అద్భుతాలు జరిగించు. వస్తున్న బిడ్డల జీవితంలో అద్భుతాలు చేయి. ముఖ్యంగా నీ సంఘం పవిత్రంగా పరిశుద్ధంగా కట్టబడటం వలన అన్ని జనుల మధ్య, ఈ చుట్టుపక్కల ఉన్న వారి మధ్య ఈ మందిరాన్ని నీ నామఘనత కోసం కట్టించు ప్రభువా అని మనం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.